Audio Jungle. Audio Jungle.
నమస్తే.
అబ్బా ఎందుకు మనకే గుళ్ళు అసలు వద్దబ్బా ఇవన్నీ.
మాకు ఇవ్వండి ఒక ఫోటో. ఎవరో ఒకరు తీయరా ఫోన్లో? ఫోన్లో ఎలా ఒక ఫోటో తీయరా?
తీసుకో.
ఓకే ఓకే
ఒక్క నిమిషం.
ఓకేங்க. இல்ல ஒரு போட்டோ எடுங்க இங்க சாருக்கு.
Okay sir.
Thank you sir. Telangana ఎట్లాగో బాగుంది అబ్బా, ఇంకా బాగుంటుంది, ఇంకా బాగుంటుంది. ఏడదట్టుకునేది ఇప్పుడు ఇదంతా.
మీరు ఆగితే ఇంకెట్లా ఉంటారు సార్? వచ్చేయండి సార్, మీరు
Thank you thank you thank you.
వచ్చేయండి sir.
ఏమైతుంది, పోతాను నేను, ప్లీజ్ నేను పోతా.
వచ్చాను సార్, మీరు వచ్చాను సార్.
వదిలేయండి నన్ను, వదిలేయండి.
సార్ మీరు వచ్చేయండి సార్, మీరు ఆగండి.
సార్ నెల వచ్చాను.
అలాగే అలాగే,
ఏం చేసుకోండి.
ఓకే అమ్మా, ఓకే అమ్మా. చాలు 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 చెట్టేగా.
వచ్చాను రండి సార్, మా- మాతో వచ్చాను సార్.
మీరు వచ్చేయండి సార్. అన్నా అన్న వచ్చే
నడుచుకుంటా సార్, నడ నిలబడతాను సార్, వచ్చాను సార్. నడుచుకుంటా వచ్చాను, వాళ్ళు తీసుకుంటా ఉంటారు.
ఓకే ఇటే.
నడుచుకుంటూ రండి, నడుచుకుంటూ వచ్చి.
ఓకే అమ్మా, అయిపోయింది. చాలా ఆగండి రా బాబా, ఆగండి రా అయ్యా.
మీరు ఈ గేట్ లోపలికి వచ్చాను సార్, ఎవరు రారు.
సార్. ఈ గేట్ దాటితే ఇంకెవరు రారు సార్.
ఈ గేట్ దాటితే ఎవరు రారు సార్, వచ్చాను మీరు.
ఓకే ఓకే అమ్మా, thank you అమ్మా. ఏం రా కానీ
ఓకే ఓపెన్.
నాయన స్వామిని చూస్తే కళకళలాడుతూ ఉన్నాడు. అంతకుముందు చూస్తే కొంచెం తేడాగా ఉన్నాడు అప్పుడు. ఇప్పుడు బాగుంది, అంతా బాగుంది. వేస్ట్ మాటలు, వేస్ట్ ముచ్చట్లు చేయొద్దు. ఆంధ్రప్రదేశ్, అమరావతి, పోలవరం ఈ రెండు స్వామి లక్ష్యాలు. స్వామి దగ్గర మాట ఇచ్చిన వాళ్ళకి ఎటువంటి పాఠాలు నేర్పించాడో మీరు అందరు చూశారు. సో ఆంధ్రప్రదేశ్ బాగుండాలి, బాగుంటుంది. చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో, పవన్ కళ్యాణ్ గారు, అలాగే బీజేపీ ఈ కూటమి ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ అద్భుతమైన ప్రగతి సాధిస్తుంది, అనుమానమే లేదు. ఎవరు తిట్టుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పటికైనా అర్థం చేసుకోండి. మీరు మీరు ఆ రోజు తిట్టినా కొట్టినా తిరిగి ఈరోజు కర్మ మళ్ళీ మీ చుట్టూ తిరిగి మిమ్మల్ని తిడుతున్నారు, మిమ్మల్ని కొడుతున్నారు. అవసరమా? ప్రజలం ప్రజలంగా ఉండాలి కానీ ఏదో భుజానేసుకొని నెత్తినేసుకొని ప్రజల్ని ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదు. అందరూ బాగుండాలి, అంతా బాగుంటుంది. ఆంధ్రప్రదేశ్కి స్వర్ణయుగం మొదలైంది. ఇది చూసుకోండి, ఇది స్వామి స్వామి నిర్ణయం. ఇది స్వామి దగ్గర డ్రామాలు దొబ్బితే ఎవరికైనా ఇదే శిక్ష. Thank you, మీ అందరికి కూడా శుభాకాంక్షలు.